మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజు మనం పాము కాటు నుండి కాపాడే అద్భుత ఔషధ మొక్కల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఎంతో ఉపయోగం. మీరు ఈ వీడియోని మీ మిత్రులకు షేర్ చేయటం ద్వారా ఎంతోమందిని కాపాడిన వారు అవుతారు. రాత్రి పగలు పంట పొలాల్లో తిరిగే రైతులు, కూలీలు తరచూ పాము కాటుకు గురి అవుతూ ఉంటారు. అలాంటి సందర్భంలో సంజీవినిలా పనిచేసే కొన్ని oushada mokkalu దగ్గరలో ఉన్నప్పటికీ వాటి గురించి తెలియక, వాటిని ఉపయోగించుకోలేక ప్రాణాలు కోల్పోతున్న సందర్భాలు చాలానే ఉన్నాయి. కాబట్టి ఈరోజు పాము కాటు నుండి ప్రాణాలు కాపాడే oushada mokkalu మరియు వాటిని ఉపయోగించే విధానం గురించి తెలియజేయటం జరుగుతుంది. ఈ వీడియోని మీరు కూడా షేర్ చేసి అందరికీ తెలియజేయండి. ప్రపంచంలో సుమారుగా 3000 రకాల పాములు ఉన్నప్పటికీ వాటిల్లో 350 రకాలు మాత్రమే విషపూరితమైనవి. వీటిల్లో కట్లపాము, తాచుపాము, రాచనాగు, రాటిల్ స్నేక్, సముద్ర సర్పం, రక్తపింజరు అతి ప్రమాదకరమైనవి. వీటిల్లో కట్లపాము, తాచుపాము, రాచనాగు కాటువేస్తే వాటి విషం నేరుగా కేంద్ర నాడీమండలం మరియు ఊపిరితిత్తులపై పనిచేస్తుంది. ఇలాంటి సందర్భంలో హృదయ స్పందన ఆగి అప్పటికప్పుడే మరణం సంభవిస్తుంది. రక్తపింజరు విషం ఎక్కువగా రక్తనాళాలపై ప్రభావం చూపుతుంది. రక్తనాళాలు చిట్లి నోటి నుండి రక్తం వస్తుంది. రక్తనాళాల్లో రక్త ప్రసరణ ఆగిపోతుంది. రక్తం గడ్డకట్టడం వల్ల కాటుకు గురైన వ్యక్తి మరణిస్తాడు. అసలు ఏ పాము కరిచిందో ఎలా గుర్తించాలో చూద్దాం. పాము కాటు శరీరంపై పడిందా లేదా మనం తొడుక్కున్న బట్టల మీద పడిందా గమనించాలి. ఒకవేళ శరీరంపై కాటు వేస్తే ఎన్ని ఘాట్లు పడ్డాయో చూడాలి. తాచుపాము, కట్లపాము, రక్తపింజర కాటేస్తే 2 ఘాట్లు పడతాయి. అంతకంటే ఎక్కువ ఘాట్లు కనిపిస్తే అది సాధారణ పాముగా గుర్తించవచ్చు. ఇలా పాము కాటు వేసిన వెంటనే ఏం చెయ్యాలో తెలుసుకుందాం. ఇలా పాము కాటు వేసిన సందర్భంలో కంగారు పడకుండా ఉండాలి. కాటు వేసిన శరీర భాగం నుండి ఇతర భాగాలకు రక్త ప్రసరణ జరగకుండా పైభాగాన రబ్బరు లేదా తాడు లేదా గుడ్డతో గట్టిగా కట్టాలి. దీనివల్ల విషం త్వరగా గుండెకు చేరకుండా నివారించవచ్చు. అదేవిధంగా పాము కాటుకు గురి అయిన వ్యక్తి నడవటం లేదా పరిగెత్తటం వంటి పనులు చేయకుండా విశ్రాంతి తీసుకునేలా చేయాలి. ఇక oushada mokkalu ఏంటో ఎలా వాడాలో చూద్దాం. నేడు చాలామందికి oushada మొక్కల వినియోగం గురించి తెలియదు. చెప్తే చేదస్తం అన్నట్లు ఎవరూ పట్టించుకోరు. కానీ పూర్వం ఈ మందులు అందుబాటులో లేని సమయంలో ఈ oushada మొక్కలే మనుషుల ప్రాణాలు కాపాడాయి.
ఈ ఔషధ మొక్కల నుండి ఆధునిక మందులు కూడా తయారు చేస్తారని అందరూ గుర్తుంచుకోవాలి. అత్యవసర పరిస్థితుల్లో హాస్పిటల్కి వెళ్లేలోపు ఈ oushada mokkalu అందుబాటులో ఉంటాయి కాబట్టి వీటిని ప్రయోగిస్తే బ్రతికే ఛాన్స్ 98% ఉంటుంది. ఇక పాము కరిచిన వెంటనే తులసి ఆకులతో ఇలా చేయాలి. తులసి మొక్కలు ఎక్కడైనా విరివిగా ఉంటాయి, అందరికీ అందుబాటులో ఉంటాయి. ఈ విషయాలు ఆయుర్వేద నిపుణులు చరక, సుశ్రుత మహర్షులు చెప్పినవే. వారి యొక్క అనుభవపూర్వకంగా ఎంతోమందిని రక్షించి వారి గ్రంథాలలో ఈ విషయాలు పొందుపరిచి మానవాళికి తెలియజేసిన మహానుభావులు చరకుడు, సుశ్రుతుడు. పాము కరిచిన వెంటనే 2 గుప్పెళ్ళు కృష్ణ తులసి ఆకులు నమిలి మింగేలా చేయాలి. ఇక తరువాత కృష్ణ తులసి ఆకులు మరియు వెన్న కలిపి నూరాలి. అలా నూరిన ముద్దను పాము కరిచిన చోట లేపనం చేయాలి. ఇలా చేస్తే లోపల ఉన్న విషం విరిగిపోతుంది. తెల్లగా ఉన్న వెన్న నల్లగా మారుతుంది. అలా నల్లగా మారిన తరువాత వెంటనే దాన్ని తొలగించి మళ్ళీ కొంచెం ఈ విధంగా లేపనం చేయాలి. ఈ విధంగా ఆ వెన్న నల్లగా మారనంత వరకు లేపనం చేయాలి. అలా నల్లగా మారేదే విషం. తులసి వెన్న మిశ్రమం విషాన్ని లాగేస్తుంది. దీన్ని మీరు ప్రత్యక్షంగా చూడవచ్చు. ఇక పాము కాటు విషాన్ని విరిగిపోయేలా చేసే మరి ఒక మొక్క గాడిద గడపాకు. గాడిద గడపాకు ఎక్కడైనా అన్ని చోట్ల లభిస్తుంది. మీకు తెలియకపోతే వీడియోలో చూసి బాగా గమనించండి. ఈ ఔషధ మొక్క పాము కాటు విషాన్ని విరిగేలా చేస్తుంది. పంట పొలాల గట్లపై డొంకలకు ఇరువైపులా పిచ్చి మొక్కలా పెరుగుతుంది. కానీ ఇది పిచ్చి మొక్క కాదు, మనల్ని కాపాడే మొక్క. ఇక పాము కరిచిన వ్యక్తికి ఈ గాడిద గడపాకు చెట్టు వేరును పీకి బాగా శుభ్రం చేసి నూరాలి. మెత్తగా నూరి పాము కరిచిన చోట ఉంచి కట్టుకట్టాలి. దీంతో పాటు గాడిద గడపాకు వేరు పొడిని 2 స్పూన్లు అర గ్లాసు మంచినీటిలో కలిపి తాగించాలి. ఇలా చేస్తే విష ప్రభావం తగ్గుతుంది. ఇక పాము కాటు విషాన్ని విరిగిపోయేలా చేసే మరో ఔషధ చెట్టు మారేడు చెట్టు. మారేడు చెట్లు ఎక్కడైనా కనిపిస్తాయి. ప్రతి ఊర్లో శివాలయంలో ఖచ్చితంగా ఉంటాయి. మారేడు చెట్టును బిల్వవృక్షం అని కూడా అంటారు. మారేడు చెట్టు మహాశివుడికి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన చెట్టు. అందుకే దేవాలయాల్లో మారేడు చెట్టును పెంచుతారు. పాము కరిచిన వ్యక్తికి ఈ మారేడు ఆకుల్ని కోసి మెత్తగా నూరి రసం తీసి తాగించాలి. ఇలా చేస్తే విషప్రభావం తగ్గుతుంది. మారేడు చెట్టు అనేక విధాలుగా ఆయుర్వేదంలో ఔషధంగా వాడతారు. ఇక పాము కాటు విషాన్ని విరిగేలా చేసే మరి ఒక మొక్క నేలవేము. అవును, నేలవేము ప్రతి ఊర్లో ఉంటుంది. మీకు తెలియకపోతే పెద్దవారిని అడిగితే వారు చెప్తారు. పాము కాటు వేసిన వ్యక్తికి నేలవేము మొక్కను మెత్తగా నూరి గ్లాస్ నీటిలో కలిపి తాగించాలి. ఈ చెట్టు చాలా చేదుగా ఉంటుంది. వేప చెట్టు కంటే కూడా చేదు ఎక్కువగా ఉంటుంది. ఇలా అరగంటకొకసారి 3 లేదా 4 సార్లు తాగించాలి. ఇలా చేస్తే విషప్రభావం తగ్గుతుంది.
అంతేకాదు, మన వంటింట్లో ఉండే నాణ్యమైన పసుపు కొమ్ముల్ని పొడి చేసి 2 స్పూన్ల పొడిని అర గ్లాస్ మంచినీటిలో కలిపి అరగంటకొకసారి చొప్పున 4 లేదా 5 సార్లు తాగిస్తే పాము కాటు విషం విరిగిపోతుంది, రోగి కోలుకుంటాడు. అంతేకాదు, 20 వెల్లుల్లి రేకుల్ని నూరి పాలల్లో కలిపి తాగిస్తే ప్రాణాపాయం నుండి బయటపడతారు. అదేవిధంగా నిమ్మకాయలోని 10 లేదా 15 గింజల్ని మెత్తగా నూరి నీటిలో కలిపి తాగించవచ్చు. కాబట్టి ఈ విధంగా ఆసుపత్రికి తీసుకువెళ్ళటం సాధ్యం కాని అత్యవసర పరిస్థితుల్లో ఆలస్యం చేయకుండా మనకు అందుబాటులో ఉండే ఔషధ మొక్కల్ని ఉపయోగించి పాము కాటుకు గురైన వ్యక్తి ప్రాణాలు కాపాడవచ్చు. తేలు మంట్రగబ్బ కరిచిన సందర్భంలో కూడా ఈ ఔషధ మొక్కల్ని వాడవచ్చు. ఈ విలువైన సమాచారాన్ని అందరికీ తెలియజేయండి.